Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. టీడీపీ జనసేన మొదటి జాబితా వచ్చేస్తోంది. కుదిరితే ఇవాళ సాయంత్రమే టీడీపీ జనసేనకు సంబంధించి 100 మందితో 100 అభ్యర్థులతో జాబితా వస్తున్నట్టుగా సమాచారం వస్తుంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు పెట్టుకుని ముందుకు వెళుతున్న విషయం తెలిసిందే. అయితే ఈ కూటమిలోకి భారతీయ జనతా పార్టీ వచ్చి చేరే విషయానికి సంబంధించి దాదాపు కన్ఫర్మ్ అయిపోయింది. మొన్న అమిత్ షాతో టీడీపీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు భేటీ అయ్యి కొన్ని గంటల పాటు చర్చించిన విషయం కూడా తెలిసిందే. అయితే ఎన్డీఏలోకి చేరే విషయానికి సంబంధించి చాలా లోతైన చర్చ జరిగింది. ఎందుకంటే గతంలో ఎన్డీఏలోనే ఉన్న తెలుగుదేశం పార్టీ ఆ తర్వాత కొన్ని కారణాలతో బయటకు వచ్చింది. అయితే తెలుగుదేశం పార్టీ జనసేన ఈ కూటమిగా ముందుకు పోయిన తర్వాత అనేక కార్యక్రమాలు వాళ్ళు రూపొందించుకున్నారు. సమన్వయ కమిటీలు ఏర్పాటు చేసుకోవడం కావచ్చు, ఉమ్మడిగా కార్యాచరణ రూపొందించుకొని కొన్ని సభల్లో కలిసి పాల్గొన్నారు రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు. ఇప్పుడు బీజేపీ ఈ కూటమిలోకి వచ్చే విషయానికి సంబంధించి అమిత్ షాతో జరిగిన చర్చల్లో దాదాపుగా సానుకూల ఫలితాలు వచ్చాయి. అటు కేంద్రం కూడా భారతీయ జనతా పార్టీ కూడా ఒప్పుకున్నట్టుగా తెలుస్తోంది. ఎన్డీఏలోకి కొత్త మిత్రులు రాబోతున్నారని అమిత్ షా నేషనల్ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన చెప్పిన విషయం కూడా తెలిసిందే. ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ కూడా ఈ కూటమిలో ఆంధ్రప్రదేశ్లో మమేకం అవుతుంది. టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు 2014లో ఏ విధంగా అయితే ముందుకెళ్లాయో ఈసారి కూడా ఈ పొత్తు కన్ఫర్మ్ అయిపోయింది. ఈ కూటమి బరిలోకి దిగే అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి. అయితే టీడీపీ జనసేన కూటమికి సంబంధించి గత కొన్ని రోజులుగా మనం చూస్తున్నాము, అభ్యర్థుల ప్రకటన రాబోతుంది, మొదటి జాబితా రాబోతుంది, కానీ రావట్లేదు, కొంత ఆలస్యం అవుతుంది. మరోవైపు అధికార వైసీపీ మాత్రం ఇప్పటికే 6 లిస్టులు రిలీజ్ చేసినటువంటి విషయం మనకు తెలిసిందే. ఆ లిస్టులతో కొంతమంది అసంతృప్తికి గురయ్యి ఆ తర్వాత వేరే పార్టీల్లోకి జాయిన్ కావటం కావచ్చు, కొంతమంది పూర్తిగా రాజకీయాలకు మేము దూరంగా ఉంటామని చెప్పడం కావచ్చు, అసంతృప్తి నేతలు ఆ పార్టీకి సంబంధించి ఇవన్నీ మనం చూసాం. అయితే టీడీపీ జనసేన కూటమికి సంబంధించి కూడా అభ్యర్థుల ప్రకటన చేస్తే అందులో కూడా ఇలాంటి పరిణామాలు తలెత్తుతాయన్న విషయాన్ని గ్రహించిన రెండు పార్టీల అధినాయకత్వాలు ఇప్పటికే ఎవరికైతే టికెట్లు రావో వాళ్ళకి సంబంధించి ఆఫీసులకు పిలుచుకుని మాట్లాడుకున్నట్టుగా తెలుస్తోంది. అమిత్ షాతో భేటీ తర్వాత చంద్రబాబు నాయుడు గారు నేరుగా ఆంధ్రప్రదేశ్ వచ్చిన తర్వాత జనసేనకు పోటీ చేయడం వల్ల జనసేన నియోజకవర్గాల్లో అక్కడ ఎవరైతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఉంటారో, పోటీ చేయాలని ఉత్సుకతతో ఉంటారో వాళ్ళతో పిలిచి మాట్లాడుతున్నట్టుగా తెలుస్తోంది. మీకు ప్రభుత్వం వచ్చేది ఈసారి మనదే, మన ప్రభుత్వంలో మీకు అనేక పదవులు ఉంటాయి, పార్టీకి సంబంధించి కావచ్చు, ప్రభుత్వం సంబంధించి కావచ్చు, చాలా పదవులు ఉంటాయి. మరోవైపు నామినేటెడ్ పోస్టులు కూడా ఉంటాయి. కాబట్టి మీరు పార్టీ మారే ఆలోచన చేయొద్దు, అసంతృప్తి గురి కావద్దు, రెబల్గా పోటీ చేసే అవకాశం అలాంటి ఆలోచన ఉంటే కూడా విరమించుకోండి. మనందరి ప్రభుత్వం రాబోతుంది, న్యాయం జరుగుతుందని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఆ తర్వాత జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈ విషయాలను వారి క్యాడర్కు ఎవరైతే టికెట్ రాని నేతలు ఉంటారో వాళ్ళందరికీ కూడా సర్ది చెప్తున్నట్టుగా తెలుస్తోంది. అమిత్ షాతో భేటీ తర్వాత ఈ క్లారిటీ తెలుగుదేశం అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే పవన్ కళ్యాణ్ గారు 2 చోట్ల పోటీ చేసే ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. గతంలో కూడా 2 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేశారు. అయితే ఈసారి 2 స్థానాల్లో పోటీ చేస్తారు. ఒకటి శాసనసభకు, ఇంకొకటి లోక్సభకు పోటీ చేసే ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తోంది. శాసనసభ మనకు తెలుసు, భీమవరం నుంచి పవన్ కళ్యాణ్ గారు ఈసారి కూడా పోటీ చేయబోతున్నారని గత కొన్ని రోజులుగా వార్తలు చూస్తున్నాం. ఆ తర్వాత లోక్సభకు పోటీ చేసే అంశాన్ని కూడా పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. లోక్సభ అంటే కాకినాడ నుంచి లేదంటే విశాఖ నుంచి బరులకు దిగే ఆలోచనలో ఆయన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. భారతీయ జనతా పార్టీ కూడా ఈ రకమైన సూచన పవన్ కళ్యాణ్కి చేస్తున్నట్టుగా తెలుస్తోంది. లోక్సభ గెలిస్తే గనక ఎన్డీఏ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ ఉంటున్నారంటుగా ఒక సమాచారం వస్తుంది. పవన్ కళ్యాణ్ గారు లోక్సభ ఎంపీ అయితే కనుక ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ భారతీయ జనతా పార్టీ ఏర్పడితే కనుక కేంద్ర మంత్రి అయ్యే అవకాశం కూడా పవన్ కళ్యాణ్కి ఉంటుంది అన్న ఒక సమాచారం వస్తుంది. అంటే కేంద్ర మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఉంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి అధికారంలోకి వస్తే తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటారు. ఒకవేళ లోక్సభకు పోటీ చేయకపోతే ఇక్కడ వచ్చేటువంటి స్థానాలకు సంబంధించి అప్పుడు పార్టీ ఏ విధంగా ఉంటుంది, ప్రభుత్వం ఏ విధంగా ఉంటుంది, 2.5 సంవత్సరాలు పవర్ షేర్ ఉంటుందా, ఇలాంటి డిస్కషన్స్ అయితే చాలా లోతుగా జరుగుతుంది. మనకు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒకటి శాసనసభ, ఒకటి లోక్సభకు పోటీ చేయాలన్న ఆలోచన మాత్రం పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. బీజేపీ చేసిన సూచన ఈ విధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. లోక్సభలో గెలిస్తే గనక ఎన్డీఏ కొత్త భాగస్వామి వచ్చిన అవకాశం ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు లోక్సభ ఎంపీగా గెలిస్తే గనక ఎన్డీఏ పక్షాలలో janasena కూడా ఉంటుంది. janasena అంటే ప్రభుత్వంలో ఒక భాగస్వామిగా ఎన్డీఏ కూటమిలో ఒక పార్టీగా ఆయన ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. మరోవైపు భారతీయ జనతా పార్టీ ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తుంది? ముఖ్యంగా శాసనసభ స్థానాలు 10 స్థానాలు లోపే భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఇచ్చే అవకాశం ఉంది. మరోవైపు 3-4 స్థానాలు కోరుతోంది భారతీయ జనతా పార్టీ ఎంపీ స్థానాలు. మరి ఎంపీ స్థానాలు ఎన్ని ఇస్తారన్నది సంబంధించి కొంత క్లారిటీ అయితే రావాల్సి ఉంది. మొదటగా 100 స్థానాలతో శాసనసభ అభ్యర్థుల జాబితా టీడీపీ జనసేనకు సంబంధించి రిలీజ్ చేయాలన్న ఆలోచనతో ఈ రెండు పార్టీల నాయకులు ఉన్నారు. ఈ జాబితా రిలీజ్ అయిన తర్వాత భారతీయ జనతా పార్టీ ఎలాగూ శాసనసభ కావచ్చు, లోక్సభ కావచ్చు, చాలా తక్కువ మొత్తం కాబట్టి రెండో జాబితాలో విడుదల చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు టీడీపీ జనసేన శాసనసభ స్థానాలు 100 స్థానాలకు సంబంధించిన ఇచ్చేటటువంటి ఈ మొదటి జాబితాలో జనసేనకు సంబంధించి మొత్తం స్థానాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. దాదాపు 38 స్థానాలు జనసేనకి ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. మిగతా 62 స్థానాలు అంటే మొదటి జాబితాలో 100 స్థానాలు ఉంటే 38 janasena, 62 స్థానాలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులతో ఈ జాబితా ఆల్రెడీ తయారైపోయింది. ఇక రేపు మాపు రిలీజ్ చేయటమే తరువాయి అన్న విధంగా పరిస్థితి ఉంది. కాబట్టి ఈ 100 మందితో తక్షణమే ఒక జాబితా రిలీజ్ చేయబోతున్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. మరి ఈ 38 స్థానాలు ఏంటివి? గతంలో మనం టీవీ కూడా చెప్పింది, దాదాపు 40 స్థానాల లోపే వస్తే 35 నుంచి 38 స్థానాలు జనసేనకు రాబోతున్నాయని చెప్పి నియోజకవర్గాల వారీగా మనం స్క్రీన్ ప్రజెంటేషన్ కూడా చేశాం. సో ఈ సాయంత్రం లేదంటే రేపు ఈ 100 స్థానాలతో జాబితా వచ్చిన తర్వాత పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ స్థానాలు టీడీపీ తీసుకుంది, ఆ 38 స్థానాలు జనసేన అభ్యర్థులు ఎవరు, వీటన్నింటికి సంబంధించి అధికారిక ఇన్ఫర్మేషన్తో అధికారిక జాబితా విడుదలైన తర్వాత మళ్ళీ ఆ ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వస్తాను. Thank you.